తినదు ఫ్రెండ్స్. ఈ రకంగా ఉంటుంది బిల్డప్ తినదు.
తీయన్న దీపావళి మొత్తం.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇవాళ మా ఆవిడకు సుక్కలు చూపించాను ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్తా చూడుర్రి. ఏంటంటే ఇవాళ ఒక పని మీద, అంటే వాళ్ళ ఇంట్లో పని మీద పోయినాం, ఆ పని అయిపోయింది, వచ్చినాం. నేను అనుకోకుండా ఇక రాగానే మా బిడ్డల్ని కూర్చోబెట్టుకొని అంటే దగ్గర తీసుకున్నా అన్నట్టుగా. తీసుకున్న వాళ్ళే అన్నం తింటారా రొట్టెలు తిందామా అంటే రొట్టెలు తిందామా అన్నాం. కోడిగుడ్డు తిందామా అంటే తిందామన్నాం. నేను మాట ఇచ్చేసిన ఆల్రెడీ మా బిడ్డలకి. ఏమేం చేసింది, నా శాతం అయితే లేదు నేను చెయ్యా అని కట్టింగ్లు ఇచ్చింది. కట్టింగ్లు ఇస్తే నేను ఆల్రెడీ మాట ఇచ్చేసిన, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు వాళ్ళు తిందామని. అప్పుడు మనం ఎట్లుంటుంది ఫ్రెండ్స్, బాగుండదు పిల్లలు కదా. ఏం చేసినా ఆర్డర్ పాస్ చేసినా అంతే ఇక. బిల్లు పాస్ చేసిన తర్వాత ఇక ఇంకో ఆప్షన్ ఉండదు ఆడ. ఇక పిల్లలకు పైసలు ఇచ్చిన, కిలో పిండి తెప్పించిన, గుడ్లు తెప్పించిన, పిండి విసికిచ్చేసిన. ఇక పిండి విసికిచ్చిన తర్వాత ఇంకా ఆరు నూరైనా నూరారైనా చేయాల్సిందే. ఎట్ లాస్ట్ చేసింది. ఇంకా కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు, చపాతి ఇక వాళ్ళకు. ఈమెకు చెప్పినా అన్నట్టు కదా, ఏం తింటావంటే తింటా అన్నది. ఆ సంగతి ఈమెకు తెలియదు. ఏదో అట్లా అంటాను కావచ్చు అనుకున్నది. కాకపోతే ఇక మనం ఒక మాట చెప్పిన తర్వాత ఎట్లుంటుంది ఫ్రెండ్స్, తినాలే ఏదో అన్నట్టు ఫీలింగ్లు ఉంటారు కదా. ఏదైనా ఎమోషన్ నువ్వు తీర్చుకోవాలి ఏంటంటేనే. అట్లాగే ఇక పిల్లలకు బాధ పెట్టద్దని చేసేసినాం. తినుదిగా ఇట్లా ఇక్కడ వేసుకో, కొంచెం అక్కడ వేసుకున్నాను, ఈడ వేసుకో. తిను బిడ్డ, నీదే కూర, నీదన్నం ఇది పెట్టుకో, నీది కూడా. నాకు రెండు గుడ్లు వేస్తారు వీళ్ళు ఎప్పుడైనా. వీళ్ళ ప్రేమ అంత వెరైటీగా ఉంటుంది. వీళ్ళకు మనిషికి ఒక గుడ్డు, ఏమకొకటి ఏమకొకటి. చెప్పా, నువ్వేమనుకున్నావు చెప్పు.
నన్ను చెయ్యను అనుకున్నా.
కష్టమైంది నీకు బాగా?
కష్టం అంటే
అదే ఇక నువ్వు అన్నం చేసి కథం ఓడగొడదాం అనుకున్నావు.
ఆ, అన్నం వండేసి టమాటా కూర చేసి అప్పుడే కూకుందాం అనుకున్నా. ఇక చపాతి చపాతి అనేసి వద్దంటుంటే కూడా వింటలేరు మళ్ళా. లేదు తింటాం తింటాం అంటున్నారు. ఏం చేయాలి? మళ్ళీ చేసిన ఇక.
పిండి విసికిస్తే చేసిన ఇక తప్పేటట్లేదు అనేసి.
ఉమ్. ఉమ్. మీకు ఒక మ్యాజిక్ చూపిస్తా, చూస్తారా? మ్యాజిక్ దీంతో చేస్తా మ్యాజిక్ నేను, చూస్తారా?
ఏహే వద్దు ప్లీజ్, మళ్ళీ నేను తినను, తినలేదు చెప్తున్నా.
మీ అమ్మకి పెట్టు బిడ్డ.
ఏ నేను తినను బిడ్డ, అంతా ఇట్లా పడుతుంది కొడతా నేను చెప్తున్నా, వద్దు అది. ఏ మెంటల్ మొహం దాన్ని ఇలా పడితే తినను నేను, ఇంట్లో పడుతుంది అంత గల్లీ స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది బిడ్డ,
ఇదో బిడ్డ, ఇది అందులో వేసుకో, అందులో వేసుకొని అట్లా పెదవులకి ఇట్లా రాయి ఏళ్ళు.
వద్దు కొడతా బిడ్డ నేను,
ఉమ్.
చంప పగులుతుంది
ఇప్పుడు నీకేమన్నా రొట్టెలు గుడ్డు తెప్పిస్తా అని చెప్పిన చేసిన, నువ్వు దానికి ఉయ్యాలి వేయాల.
అంతా, వద్దు బిడ్డ
దోశ దోశ
నేను కొడతా, అది వాసన వస్తుంది.
బక్కి నువ్వన్న రాయి బక్కి.
నువ్వు అటు నుంచి పో బిడ్డ, నువ్వు అటు నుంచి పో.
నన్ను వదిలిపెట్టు మమ్మీ, నేను అక్కడి నుంచి పోతా.
పట్టుకోరు మూసుకొని తిను, తినరు సపరేట్ చెయ్య కూడా చేయను నేను ఇంకొకసారి.
సరే ఒక్క పక్క పోదాం.
బక్కి అటు పోయి నీ దగ్గర నడువు. చేసుకో. నేను ఫస్ట్ ఇంటి పెట్టి నేనంత.
తెలివి తాకుతావు,
రాయి బిడ్డ, ఎంతసేపు గంతసేపు నానే ఉన్నావు కదా, ఆ చేతి ఏం చేస్తుంది? పెట్టు, నోట్లో పెట్టు.
ఓయ్ నీకు పెట్టకపోతే పెట్టు.
ఆమె నాన్ వెజ్ తినదు ఫ్రెండ్స్. ఈ రకంగా ఉంటుంది బిల్డప్ తినదు.
తీయన్న బాబు మొత్తం అంటిస్తుంది.
కొడతా బిడ్డ పోటు
ఏమన్నా మంచిగా ఏమంటావు, భూమి భూమి నుంచి దిబికి దిగి వచ్చినా అని. తినడు బిడ్డ, తినడు,
నడు మెంటల్ దానా
మమ్మీ నువ్వు వదిలిపెట్టా, నీకు రాకపోతేవుడు.
అంతా మూసుకొని తిను,
తిను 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 తిను. అట్లా అయినప్పుడు ఇట్లా ఇసిరేయాలి మీద.
ఇంట్లో పడుతుంది నేను కొడతా బిడ్డ చెప్తున్నా. మొత్తం ఇంట్లో స్మెల్ వస్తుంది, పొద్దున్న వెళ్ళి తుడిచినాకో కాళ్ళ పడవో. ఫస్ట్ అది పేపర్ తీసుకొచ్చి
తినేదే కదా అది, ఏమవుతుంది? తినేదే కదా,
చూడు,
ఏమో డాడీ మమ్మీ కోమో.
కొడుకుటే కదా, నేను మనుషులు తినేదే కదా.
మనుషులు తినేదే కానీ వద్దు, మంచిగా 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 వద్దు.
ఇంకో ఎంత సైకో మెంటాలిటీ ఫ్రెండ్స్, తినేదాన్ని ఈ టైప్లో చేస్తారు. చూడు ముక్కు ఎంత మూసింది.
నేను పడేస్తా.
నీలాగా ఇప్పుడు జనరేషన్లో ఎవ్వరు ఉంటలేరే, అర్థమైందా?
నేనుంటా, నాకు అలవాటు.
ఆగు, ఇంక ఇది అయిపోయినా అయిపోలే, ఏమి ఇట్లా కుక్కు కుక్కి పెడితే ఎట్లా?
అది పిలుస్తున్నా.
తీయ తంతా పెడితే. ఏయ్
అండాల చేసిన ఆల్రెడీ చూసుకో. పడ్డా
అవును, వేసింది డాడీ.
నేను తినకూడదు, తినవల్ల
తినకు, మేము తింటాం.
తినరు.
బిల్లా మీకు తినాలనిపిస్తే ఆ గుడ్డ అన్న పెట్టు, ఏం కాదు, అయిపోతుంది. మీకు ఆ పిండి రొట్టెలు తినాలనిపిస్తే గుడ్డు తీసి అన్న పెట్టుర్రి.
దే అట్లా చేయకు ప్లీజ్.
వేయాలా బిడ్డ?
ఏ అరే
ఏతానా కట్టుకొని తినురు తర్వాత
ఏ
నాదేస్తాను ఏముంది.
వద్దు.
అది తినేదే కదా, నీకు ఎంత చిత్త కథ పట్టడం ఏంది?
నువ్వు తీయాలి, నేను తీయాలి, కరెక్ట్.
తినేదానికి అంత అజ్జాది కదా.
తిని మీరు తింటారుగా, తినండి తినేటోళ్ళు. నాకు వద్దన్నప్పుడు సప్పుడే కూకోవాలి.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్. గుడ్డు ఇది కూడా తాకద్దట, గీత చేతు ముట్టి ఒక గీత కూడా తాకద్దట. ఎంజాయ్ చేస్తారు ఇప్పుడు మంచిగా. ఇప్పుడు ఆ గుడ్డన్న పెడితే అది తినను కూడా తినదు ఫ్రెండ్స్. మళ్ళీ అన్నం వండుకొని తింటారు ఇక. అంత సైకు క్యాండిడేట్. ఈమె చేసింది.
అమ్మాయి ఇది వాటిని నేను
తిందా అదే కోడిగుడ్డు? పిల్లల మీద నీకెంత నిజంగా ప్రేమ ఉంటుంది గుడ్డు కొంచెం.
నాకు ప్రేమ ఉంది కాబట్టే నేను తినకపోయినా వండి పెట్టిన అంతే. ఇంకా నాకేం చెప్పకు.
అది కుక్కలు కూడా చేస్తాయి, ఏ తల్లి కుక్క అయినా చేస్తా అట్లా.
ఆహా
ఈ గుడ్డు మొత్తం తిని నీ ప్రేమ నువ్వు స్టార్ట్ చెప్పు.
తిన్నా మమ్మీ. కాలు నీ మీద వేస్తాం మళ్ళా.
తంతా.
నీ ప్రేమను చాటుకోయా తిని. నీకు చిన్నదాని మీద ప్రేమ ఉంటుంది తినే, లేకపోతే లేనట్టే అది ఫీల్ అవుతుంది. ఇవాళ అన్నం ఏమంటారు, రొట్టె తినకుండా పోతుంది ఇక.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇట్లున్నది మాది ఈరోజు. అంటే నాకు ఆమె పంతం పట్టింది చేయనని, మరి గట్టిగా మనం చేపించి ఇలా సాధించినాం, తింటున్నాం, అయిపోయింది.
కొడతా.
మీరు కూడా మీ ఇళ్ళల్లో సిచ్యువేషన్ ఇట్లా ఉంటాయా? ఈ వీడియో ఉంటే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. పరాకు మీ Kirrak Kaka. Tata, bye bye, see enjoy, bye. కొత్త వచ్చిన వాళ్ళు ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
Bye friends.
Bye friends. Bye friends, like.
అంత భయం ఫ్రెండ్స్. గుడ్డు తినాలనిపిస్తే తినాలనే, చూడొద్దు అట్లా.